ఓం నిఖిల గురవే నమః. ఓం గురుభ్యో నమః. గురుపాద పద్మములకు నమస్కరిస్తూ ఆ నిఖిలేశ్వర మహారాజు యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఈరోజు మనము ఎంతో ఉత్కృష్టమైన అమ్మవారు శ్రీ తారాదేవి అమ్మవారి యొక్క విద్యను మనము ఈరోజు చూద్దాము. ఈ యొక్క తారాదేవి యొక్క అమ్మవారి మంత్రాన్ని జపించినచో మనకు ఉత్కృష్టమైన ఎన్నో శక్తులు మనకు వస్తాయి. అమ్మవారి దయతో మనం ఏ పనినైతే పూర్తి చేయాలి అని అని చెప్పి అనుకుంటామో ఆ పని కావడానికి అమ్మవారు మనకు ఎంతో ముందుకు సాగడానికి మనకు అమ్మవారు మనకు అండదండలుగా ఉంటుంది. అటువంటి అమ్మవారు శ్రీ తారా మహావిద్యను ఈరోజు మనము చూద్దాము. నిఖిలేశ్వర్ మహారాజ్ యొక్క అనుగ్రహంతో ఈ యొక్క విద్యను మనము అందరికీ ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇది చేయడానికి మనము ఖచ్చితంగా గురుముఖతంగా మాత్రమే చేయాలి. మనము గురు జపము పూర్తయిన వారు అంటే గురు జపము గురు అనుగ్రహం పొందిన వారు మాత్రమే తారా జపము చేయవలెను. ఎందుకంటే మనము గురుముఖతంగా ఇది చాలా అవసరం. మనము ఎంతో ఆధ్యాత్మికంగా మనము యొక్క ఛానల్ ద్వారా మన్ మీకు అందరికీ ఎటువంటి సమస్యలు ఉన్నా, మీరు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులలో ఉన్నా మన ఛానల్ ద్వారా మీకు అన్ని విషయాలు మా నిఖిలేశ్వర్ మహారాజ్ గురువు గారి ఆశీస్సులతో తెలియజేయడం పరచడం జరుగుతుంది. అందరూ కూడా మనం చెప్పేవి శ్రద్ధగా వింటూ మీరు మీరు అనుకున్న పనులన్నీ నెరవేర్చుకుంటున్నారు. ఎంతో సంతోషదాయకం. ఎందుకంటే మీరు ఈ యొక్క పనులను పూర్తి చేసుకుంటూ మీకు కలిగిన సమస్యలను మీరు పరిష్కరించుకుంటూ మీరు ఆ యొక్క సమస్యలు మాకు ఈ విధంగా పరిష్కరించబడ్డాయి అని చెప్పి మీరు మెసేజ్ల రూపంలో, కామెంట్ల రూపంలో, మన వాట్సాప్ గ్రూపులలో మీరు షేర్ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా చాలా వరకు శత్రుపీడలతో అదేవిధంగా దుష్టకర్మలతోటి ఎంతో ఇబ్బందులు పడేవారు, పిల్లలు లేని వారు చాలామంది బాధపడుతున్నారు. అటువంటి వారు చా అమ్మవారిని మనం శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయం హనుమకొండ చౌరస్తాకు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమావాస్యకు హోమ కార్యక్రమాల్లో పాల్గొన్నవారు ఎంతోమంది వారి యొక్క పనులు నెరవేర్చుకొని అదేవిధంగా వారికి ఉన్నత శిఖరాలను అధిరోహించి వారి యొక్క ఆర్థిక అంత మొత్తం స్థితిగతులు మెరుగు పరుచుకొని వారు మాకు ఈ విధంగా అయింది అమ్మవారి దయ వల్ల, మేము అనుకున్న పనులన్నీ పూర్తయ్యాయి, మాకు ఎంతో అమ్మవారి యొక్క దయా కరుణా కటాక్షాలు మాపై ఉన్నందుకు మేము చరితార్థులమయ్యామని చెప్పి అందరూ చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషదాయకం. ఈరోజు మనము శ్రీ తారా మహావిద్యను మనము చూద్దాం. అయితే ఈ తారా అమ్మవారు ఏ విధంగా ఉద్భవించింది? క్షీరసాగర మదనం వల్ల ఉత్పన్నమైన ఆలాహలాన్ని స్వీకరించిన శివుడు మృత్యుప్రాయుడవగా అమ్మవారు తన అమృత స్తన్యమిచ్చి శివుడిని మేలుకొలిపింది. క్షోభ లేనివాడైన ఆ పరమశివుడు అక్షోభ్య భైరవుడుగా, అంటే క్షోభ లేకుండా ఉన్నాడు కాబట్టి అక్షోభ్య భైరవుడుగా ఆ యొక్క శివుడు తనను తరింపజేసిన ఆ తల్లిని ఆయన తారా అని సంబోధించాడు. అంటే ఆ యొక్క పార్వతీ అమ్మవారిని అక్షోభ్య భైరవుడైన రూపంలో ఉన్న భైరవుడు, అక్షోభ్య భైరవుడు తారా అని ఆ యొక్క అమ్మవారి స్తన్యమిచ్చి ఆ యొక్క హాలాహలాన్ని స్వీకరించిన శివుడిని అమ్మవారు క్షోభలేని వాడైన మహాశివుడు అక్షోభ్య భైరవుడైనాడు. తనను తరింపజేసిన ఆ తల్లిని ఆయన తారా అని సంబోధించాడు. ఈ విధంగా ఆ అమ్మవారు తారా అమ్మవారు ఎంతో ఉగ్ర తారాదేవి కాళ్ళతో శవాన్ని తొక్కుతూ భయంకరంగా అట్టహాసం చేస్తూ కుడివైపు క్రింది నుండి శూలం, నల్ల కలువ, అలాగే ఎడమవైపు కపాలం, శంఖం ధరించి నాలుగు చేతులతో అమ్మవారు ఇవి ధరించి ఉంటుంది. హూంకార బీజం నుండి ఉద్భవించినదై పొట్టి నల్లనిదై కొన్ని పొడవైనవి మరికొన్ని లేత పసుపు రంగు గలవి అయిన జడలతో ముడి చుట్టి భయంకరమైన పాములను ధరించి కపాలంలో మద్యాన్ని నింపుకొని ఉన్న ఉగ్రతారాదేవిని మూడు లోకాలను మర్దించేదిగా మనం ధ్యానించాలి. అంటే అమ్మవారు కపాలంలో మద్యాన్ని నింపుకొని ఉంటుంది కాబట్టి మనము అమ్మవారికి ఈ యొక్క మద్యాన్ని పెట్టే కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. అమ్మవారిని మనం మద్యం పెట్టి ఆ అమ్మవారికి ఆ యొక్క దీపం, మద్యం దీపం అనేది ఉంటుంది. ఆ విధంగా కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. మనము ముఖ్యంగా మనము ఇక్కడ చేసుకునేది ఏంటిదంటే అమ్మవారికి ఉలవలతో ఉలవలను ఉడకపెట్టి చేసిన చారు, చారు అంటే ఉలవలతో చేసిన ఒక పదార్థం ఉంటుంది కదా, ఆ యొక్క అమ్మవారికి ఉలవలతో చేసిన బెల్లం కలిపి దాంట్లో దాన్ని మంచి ఉలవలతోటి చేసిన ఒక పదార్థాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారు ఎంతో మిక్కిలి శ్రేష్టంగా మనను దీవిస్తుంది. అటువంటి ఈ యొక్క ఉలవ చారు కూడా అంటారు. అంటే ఏమంటారంటే ఉలవలను ఉడకబెడితే వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్లో బెల్లం కలిపి అమ్మవారికి తీర్థంగా ఇవ్వాలి. అదేవిధంగా ఉలవలను ఉడకపెట్టి ఒక దానిలో పసుపు వేసి దానిలో బెల్లం కలిపి అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. ఆ విధంగా ఉలవలతో చేసినది అమ్మవారు ఎంతో ప్రీతికరంగా స్వీకరించి మనను మంచి దారిలో మనకు ఉత్కృష్టమైన ఎన్నో అద్భుతమైన మనకు విద్యలను ఇవ్వడానికి అమ్మవారు మనకు సర్వదా ఎల్లవేళలా అమ్మవారి కృపా కటాక్షాలు మన పైన ఉంటాయి. మనము ఈరోజు అటువంటి అమ్మవారిని ధ్యానించే క్రమంలో మనము ముఖ్యంగా మన గురుముఖతంగా ఉండాలి. గురువు గారి జపం అంటే గురువు యొక్క జపం పూర్తి చేసుకొని ఉండాలి. అదేవిధంగా మనము భైరవ జపం కూడా చేయాలి. మనము గురు జపం పూర్తి చేసుకున్న వారం మనం ఏం చేయాలి అంటే ఒక మాల గురు జపం, మీకు ఏవలైతే గురువు గారు ఉంటారో ఆ గురువు గారి యొక్క జపం ఒక మాల, అదేవిధంగా భైరవునిది ఒక మాల చేసి మనము ఈ యొక్క తారా విద్యను మొదలు పెట్టాలి. ఒకవేళ మీకు ఆ యొక్క గురుముఖతంగా లేదు, నాకు గురువు గారు లేరు, నాకు శివుడే గురువు అని చెప్పి మీరు ఆ మహాశివుణ్ణి గురువుగా స్వీకరించిన వారు కూడా ఉంటారు. మహాశివుణ్ణి గురువుగా స్వీకరించిన వారు ఒక మాల మహాశివుణ్ణి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించి అప్పుడు మనము ఇప్పుడు చెప్పే ఈ యొక్క తారా మహామంత్రాన్ని మనము అమ్మవారి ముందు నివేదన అంటే మనము ఆ యొక్క ఉలవలను ఉడక బెల్లంతో ఉడకబెట్టిన నీరు అంటే వాటి తీర్థంలాగా ఆ ఉలవలను బెల్లంతో పసుపును కలిపి ఒక పదార్థం తయారవుతుంది. అది అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మనము ఈ యొక్క మంత్రాన్ని మనం జపించుకోవాలి. ఎంతో ఉత్కృష్టమైన మనకు అవరోధమైన ఎటువంటి అవరోధాలు లేని మనకు మంచి భవిష్యత్తు ఉన్న మనకు మార్గాన్ని సుగమం చేసే ఈ యొక్క మహామంత్రాన్ని శ్రీ తారా మహావిద్య ద్వారా మనము ఈరోజు శ్రీ నిఖిల గురుదేవుల అనుగ్రహంతో మనము చెప్పడం జరుగుతుంది. అందరూ మీరు ఎవరైతే చేద్దామని చెప్పి అనుకుంటున్నారో అందరూ నిటారుగా ఈ చెప్పే మంత్రమే మీకు గురుముఖతంగా లభిస్తుంది. కాబట్టి మీరు నిలువుగా నిటారుగా కూర్చొని నేను ఇప్పుడు ఈ చెప్పే మంత్రాన్ని నేను చెప్తున్నప్పుడు మీరు కూడా చెప్పండి. ఐం ఓం హ్రీం క్లీం హూం ఫట్ ఐం. మళ్ళీ ఐం ఓం హ్రీం క్లీం హూం ఫట్ ఐం. మళ్ళీ ఐం ఓం హ్రీం క్లీం హూం ఫట్ ఐం. మళ్ళీ ఐం ఓం హ్రీం క్లీం ఓ హూం ఫట్ ఐం. మళ్ళీ ఐం ఓం హ్రీం క్లీం హూం ఫట్ ఐం. ఈ విధంగా మీరు అమ్మవారి మాలా మంత్రాన్ని మీరు జపించినచో ఎంతో మీకు ఉన్నత స్థానాలు లభించిన, రాజకీయంలోనైతే విపరీతంగా ఎదిగేవారు ఈ అమ్మవారి విద్యను చేసి రాజకీయంలో ఎదగదలుచుకున్న వారు చాలా గొప్పవారు అయిన వారు చాలామంది ఉన్నారు. అందుకనే ఈ యొక్క శ్రీ తారా మహావిద్యను మీరు ఎప్పుడైతే చేద్దాం అనుకుంటున్నారో మీరు ఒక మీరు ఎంత పదకొండు వేలు చేస్తారా, లక్ష ఇరవై ఐదు వేలు చేస్తారా, పద్నాలుగు వేలు చేస్తారా, అది మీ శక్తి కొలది. కానీ లక్ష ఇరవై ఐదు వేల తారా మహావిద్య చేయాలి అనుకున్న వారు మాత్రం గురుముఖతంగా లక్ష ఇరవై ఐదు వేలు గురు జపం పూర్తయిన వారు మాత్రమే ఇది చేయాలి. మామూలుగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పూర్తి చేసుకుందాం అనుకున్న వారు ఒక పదకొండు రోజులు రోజుకు వెయ్యి చొప్పున రాత్రిపూట పదకొండు వేలు లేకుంటే పద్నాలుగు రోజులు పద్నాలుగు వేల జపం చేయండి. అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు ఎల్లవేళలా ఉంటాయి. ప్రతిరోజు మీరు ఎప్పుడు మొదలుపెట్టినా అమావాస్యకు మొదలు పెట్టండి, పద్నాలుగు రోజులలో పూర్తి చేసుకోండి. పద్నాలుగు వేలు రోజుకు వెయ్యి చేయండి. పద్నాలుగు రోజులు కిందనే పడుకోండి, ఏకభుక్తం చేయండి. అమ్మవారికి మాత్రం రాత్రిపూట మాత్రమే జపం చేయండి. అమ్మవారికి జపంకు మనము ఈ యొక్క ఉలువలతో మనము కాసిన తీర్థము, అలాగే ఉలువలతో చేసిన ఉలువలు బెల్లంతో కలిసిన తీర్థము ప్లస్ ఉలువలతో చేసిన ఉలువలు పసుపు బెల్లం వేసి చేసిన పదార్థము అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మీరు ఎటువంటి మీ కార్యాలు సిద్ధించుకోవడానికైనా ఈ యొక్క తారా మహావిద్యను మీరు చేసుకోవచ్చు. అందరికీ సంతోషంగా అన్ని పనులు జరగాలని చెప్పి కోరుకుంటూ ఆ యొక్క నిఖిలేశ్వర మహారాజు యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలి అని చెప్పి మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా తప్పకుండా అందరూ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై ప్రత్యంగిరా మాత, జై తారా మహామాత.